భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తెలంగాణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఐదు వందల ఎనభై రెండు. ఈ వనవాసి కళ్యాణ పరిషత్ తెలంగాణ కొమరం విద్య కొమరం భీం విద్యార్థులకు నిలయానికి మన ఆగస్టు పదిహేను సందర్భంగా ఫ్రీగా ఉచితంగా మన చర్ల మండల నాయీబ్రాహ్మణ సేవా సంఘం తరఫున ఈ ఉచితంగా కటింగ్ చేయడం అయినది. అలాగే గతంలో చర్ల మండల నాయబ్రాహ్మణానికి మండల అధ్యక్షులు ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా ఇలాగా కటింగ్ చేశాం. అలాగే ఇప్పుడు జిల్లా కార్యవర్గ సభ్యుడిగా కొనసాగుతున్నాను చర్ల నాయీబ్రాహ్మణ సేవా సంఘం తరఫున. అలాగే నేను మా అబ్బాయి ఇది ఈ రోజు వరకు ఇప్పుడని కాదు, చర్ల మండల నాయీబ్రాహ్మణ సేవా సంఘం నిరంతరం కొమరం భీం విద్యార్థులకి రుణపడి ఉంటాం, ఎల్లకాలం సేవా కార్యక్రమం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకి నాయకులు, అధికారులు, ప్రభుత్వం గుర్తించి మా నాయ బ్రాహ్మణులకి తగు బీసీ కార్పొరేషన్ లోన్లు మరియు అలాగే నాయ బ్రాహ్మణులకి కమ్యూనిటీ హాల్కి చర్ల మండల నాయ బ్రాహ్మణుల కమ్యూనిటీ హాల్ గురించి మేము అధికారులకి చాలాసార్లు విన్నపించుకోవడం అయినది. అలాగే నాయ బ్రాహ్మణులకి నాయ బ్రాహ్మణుల్ని కుల ద్వేషించిన ప్రభుత్వం నుంచి జీవో ఇవ్వాల్సిందిగా కోరుతున్నట్టు కూడా ప్రభుత్వాన్ని కోరడం అవుతుంది. అలాగే ఈ నాయ బ్రాహ్మణుల్ని ప్రభుత్వం గుర్తించి సంక్షేమ పథకాలు, అలాగే మా యొక్క నాయ బ్రాహ్మణుల్ని ఉన్నతమైనట్టుగా గుర్తించాలని ప్రభుత్వాన్ని ఏలుకోవడం జరుగుతుంది.